Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని deputy chief minister of Andhra Pradesh Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్షణం దాకా ఎక్కడా కూడా సైకో అని కానీ, పిచ్చోడు అని కానీ, మెంటల్ ఇంబ్యాలెన్స్ అని కానీ, లేదంటే ఇతరత్ర ఏదైతే సమాజంలో మాట్లాడుకుంటున్నారో వాటికి సంబంధించిన కానీ ఒక్క మాట వ్యక్తిగతంగా ఆయన్ని విమర్శించింది, ఆయన వ్యక్తిత్వ హననం చేసిందంటూ ఏం లేదు. ఆయన ఎప్పుడు కూడా ఇష్యూ బేస్ తీసుకొని ఇష్యూలో గత పాలకులు గత పాలకులు అంటూ వచ్చారు తప్పితే ఆయన వ్యక్తిగతంగా ఒక పేరు తీసుకొచ్చి, అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పేరు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఒళ్ళు జాగ్రత్త, దగ్గర పెట్టుకో, ఇంకోటి ఇంకోటి ఏమీ మాట్లాడలే. ఇప్పటిదాకా కూడా విధానపరమైనటువంటి విమర్శలే చేసుకుంటూ వచ్చారు. దానికి సొల్యూషన్స్ ఏంటనేది మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. గత పాలనలో జరిగినటువంటి వాటి మీద అనుచిత పదజాలం ఆయన ఎక్కడా వాడలేదు. ఈవెన్ మొన్న రాజోలులో కూడా ఆయన బహిరంగంగానే వార్నింగ్ ఇచ్చారు. ఎవరికి? ఎవరైతే సోషల్ మీడియాలో ఇంకా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అనవసరంగా నన్ను ఇంకా రెచ్చగొట్టొద్దు, చాలా సంయమనంతో ఉంటున్నాను, నేను పర్సనల్గా తీసుకుంటే ఎలా ఉంటుందనేది మీకు ఇంకా తెలీదు అన్నటువంటి వ్యాఖ్యానం పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఇంకా తెలుగుదేశం పార్టీ పెద్దలు కావచ్చు, లేదు కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, జన సైనికులు కూడా కొంతమంది, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా గతంలో విమర్శించినటువంటి మాట వాస్తవం, విమర్శిస్తున్న మాట వాస్తవం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కంపోజర్ ఆయన కోల్పోలేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలాసార్లు గతంలో అన్నటువంటి మాటల్ని రిపీట్ చేయలేదు, రైట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఎందుకు వచ్చిందో ఏమొచ్చిందో తెలీదు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి కూడా అనకూడనటువంటి మాటలు ఆయన మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో. అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడాడు, ఇష్టం వచ్చినటువంటి మాటలు.
బాబు దత్తపుత్రుడికి కావాలి,
దౌర్భాగ్య దత్తపుత్రులు. ఆ ఎల్లో పార్టీ, ఆ ఎల్లో మీడియా, వారిద్దరికీ ఒక ఎల్లో దత్తపుత్రుడు,
దత్తపుత్రుడికి కావాలి.
ఒక దౌర్భాగ్య దత్తపుత్రుడు, ఒక ఎల్లో దత్తపుత్రుడు. అలాంటి ఈ దత్తపుత్రుడు, అలాంటి ఈ ప్యాకేజీ స్టారు వారిలా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకుని నాలుగేళ్లకు ఒకసారి భార్యను మార్చలేం.
నాలుగో పెళ్ళమని ఇంకోటని. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాలుగో పెళ్ళం అని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో మాట్లాడతారనుకోండి, దాని గురించి ఏం పెద్ద అభ్యంతరం ఏం లేదు. అయితే ఇవాళ ప్రెస్ మీట్లో ఆయన మళ్ళీ మాట్లాడుతూ మొన్న మోంధా తుఫానుకి సంబంధించి ఆర్టీజీఎస్ సెంటర్లో ఉండి వీళ్ళు ఏం చేశారు, పంచాయతీరాజ్ అధికారులు, అటవీ శాఖ అధికారులతోటి పవన్ కళ్యాణ్ ఏ విధంగా అక్కడ టచ్లో ఉన్నారు. అలాగే నారా లోకేష్ కంప్లీట్, చంద్రబాబు నాయుడు గారు వేరే పని మీద వెళ్ళినప్పటికీ నారా లోకేష్ అక్కడే ఉండి ఏ విధంగా అధికారులతో సమన్వయపరుచుకుంటూ మొత్తం ఎంటైర్ స్టేట్ని మానిటర్ చేస్తూ వచ్చారు. ఇవన్నీ కూడా చూసాం. దాని మీద మాట్లాడాల్సినటువంటి కొంతమంది ఎవరైతే ఉంటారో రెగ్యులర్గా ఆస్థాన విద్వాంసులు అని చెప్పి వాళ్ళందరూ ఏం మాట్లాడారో చూసాం. ఆర్టీజీఎస్ సెంటర్కు ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, అది చేసినటువంటి పనుల్ని అవన్నీ కూడా తోలనాడుతూ ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అదే మాట మాట్లాడుతూ
ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే, ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్ కార్యాలయంలోకి పోయి ఆయనతో పాటు ఆయన కొడుకు, ఆయనకు తోడు ఆయన దత్తపుత్రుడు, ఏ రకంగా ముగ్గురు కలిసి ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే, వాళ్ళు ఇవ్వడము, దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా.
మన మోందా తుఫాన్లో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు చంద్రబాబు నాయుడు కొడుకు అక్కడ కూర్చోలేదే, కూర్చున్నది అక్కడ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రిగా ఉన్నారు. సో ఆయనకి ఏం పని అడిగేటువంటి వాళ్ళకి నాకు సంబంధం లేదు, కానీ ఆయన కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా, యువకుడిగా ఆయన ఆలోచనలు పంచుకుంటూ ఇమ్మీడియట్గా ఎలా చేయాలి ఏంటి అనేది మేబీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి నేర్చుకుంటున్నారేమో. చాలామంది ఉన్నారు, హోంమంత్రి ఉన్నారు, మిగతా మంత్రులు కూడా ఉన్నారుగా. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అటవీ శాఖ ఎంత కీలకమైనటువంటి పాత్ర పోషించింది అనేది మనం చూసాం. అలాగే పంచాయతీరాజ్ శాఖ అధికారులు కానీ మీ వీళ్ళు కానీ ఏ పని చేశారనేది చూసాం. సో వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, అక్కడ మంత్రులుగా వాళ్ళ విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు అక్కడ. అయితే ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి అంటారు చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు, ఆయన దత్తపుత్రుడు. ఏ మాటని మళ్ళీ అనకూడదో మళ్ళీ అదే మాట మొదలెట్టేశాడు. ఏ మాట అనకూడదో మళ్ళీ అదే మాట మొదలెట్టేశాడు. చంద్రబాబు నాయుడు గారు గాడిదలు కాస్తున్నారా అని అడుగుతాడు, పవన్ కళ్యాణ్ ఏమో మళ్ళీ దత్తపుత్రుడు అని మాట్లాడతాడు. మరి ఈయనకి ఏమైంది అనుకోవాలి, ఈయన్ని ఏమనాలి అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. సమాధానం ఉంటుందా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ దీని మీద ఏమైనా చెప్పడానికి, చెప్పుకోవడానికి? పవన్ కళ్యాణ్ గారు అంటే దత్తపుత్రుడు అన్నటువంటి పాయింట్కి చెప్తున్నాను. ఇప్పుడు దత్తత తీసుకోవడం అనేది మనకు తెలుసు. పిల్లలు లేనటువంటి వాళ్ళు, లేదు పిల్లల్ని పోషించలేనటువంటి వాళ్ళు వేరే కుటుంబాలకి దత్తత ఇచ్చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం సమాజంలో. సో అలాంటి టైంలో దత్తపుత్రుడు అని మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ దత్తత తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి అవసరం ఏముంది? ఆయనకి పిల్లాడున్నాడు హ్యాపీగా, ఆయన కుటుంబం ఉంది. పోనీ పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది? దత్తపుత్రుడు అనిపించుకోవడానికి అవసరం ఏముంది? ఆయన తల్లిగారు ఉన్నారు, ఆయనకి ఇద్దరు అన్నలు ఉన్నారు, పెద్ద కుటుంబమే ఉంది, ఆయన వెనకాల ఆయన పార్టీ కుటుంబం ఉంది, ఎంతమంది ఉన్నారు, ఆయనకేముంది దత్తపుత్రుడు అనిపించుకోవడానికి?
అయినా సరే సిగ్గనేది లేకుండా, I'm really sorry to use this words, సిగ్గనేది లేకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం, ఒక పార్టీకి అధినేతగా ఉన్నాము, ప్రజలకి మనం ఏం చెప్తున్నాము, ఎలా మాట్లాడుతున్నాము అనేటువంటి కనీస అవగాహన అనేది కూడా లేకుండా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని దత్తపుత్రుడు అని మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని గాడిదలు కాస్తున్నాడా అని అడగడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అంటే మరి ఏమనుకోవాలి? ఇక జన సైనికుల్ని విషయంలో సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు, లేదంటే ఇలా అంటున్నారు అలా అంటున్నారు అని చెప్పి వీళ్ళు వెళ్ళి కేసులు పెట్టాలన్నా ఏమన్నా వాళ్ళని కంట్రోల్ చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే వాళ్ళు కూడా ఉపేక్షిస్తున్నారు చాలా వరకు. పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు అన్నటువంటి ఒక పాయింట్లో చాలా వరకు ఉపేక్షిస్తున్నారు. మళ్ళీ పాత పంధానే మొదలు పెడతాను, అలాగే చేస్తాను అంటే మాత్రం ముందు ముందు పరిస్థితులు ఆ విధంగా ఉండవు. వీళ్ళని వ్యక్తిగతంగా వెళ్ళినా కూడా, వ్యక్తిగతంగా మాట్లాడడం మొదలుపెట్టినా కూడా వాళ్ళు ఏం చేయడానికి లేనటువంటి పరిస్థితి. It doesn't mean that ఏదో రెచ్చగొడుతున్నాం ఇదని కాదు, కానీ కావాలని చెప్పి ప్రొవోకేట్ చేయడం అనేటువంటి ఒక అంశం మాత్రం ఇక్కడ తెర మీదకి వస్తుంది. దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలి, రాజకీయ లబ్ధి. బట్ ఇక్కడ ఆ రోజు సరే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి, ముఖ్యమంత్రి ప్లేస్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఏం మాట్లాడినా ఎవరు ఇంకా నిరసన వ్యక్తం చేసినా ఏం చేసినా కేసులు పెడతారు, తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు, లోపలేసి మక్కిలు కొడతారు, ఈ భయం ఉంటుంది అనేటువంటి దాంట్లో నేను మాట్లాడితే నన్ను ఎవడేం చేస్తాడులే అంటే వారి పరిభాషలో చెప్పాలి, వాళ్ళ భాషలో చెప్పాలంటే మమ్మల్ని ఎవడేం బీగుతాడులే, అధికారం మాది, నేను ముఖ్యమంత్రిని అనేటువంటి ఒక పొగరో తలబిరుసో ఏదో ఒకటి దానికి పర్యాపదాలు ఏదైనా పెట్టుకోవచ్చు. దాంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. Fine, okay. ఇప్పుడు అధికారం చేతిలో లేదు, కనీసం అధికారులను ప్రభావితం చేసేటువంటిది కూడా పెద్దగా ఏం లేదు. ఇప్పుడు వచ్చి మాట్లాడతాను అంటే మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఊరుకునేటువంటి పరిస్థితి ఉంది అని అనుకోవాలా? లేదు, వాళ్ళు ఊరుకున్నా కానీ వాళ్ళ అభిమానులు అయితే ఊరుకోరే. వాళ్ళకి బీపీలు వచ్చాయి అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని బోస్ డీకే అని అన్నటువంటి పాయింట్కి దానికి ఏదో ఉపమానాలు చెప్పుకొని, అంటే మంచి చెడు రెండూ చెప్తున్నారు, మంచి చెడు రెండూ చెప్పారు. దానికి సరే వాళ్ళ దృష్టిలో చెడు అనేటువంటి పదం, అందులోని పోలీస్ సంస్మరణ దినోత్సవం రోజున ఎక్కడ ఏం మాట్లాడకూడదు ఆ మాటలన్నీ మాట్లాడి చేసినటువంటి పని, దానికి వారి అభిమానులకు బీపీలు వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని బద్దలు కొట్టారు తీసుకెళ్ళి. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి బీపీ వస్తే మరి ఎవరు ఆపుతారు? ఎవరు ఆపుతారు? అందుకే నోరు కంట్రోల్లో ఉండాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని చెప్పడం అనమాట. మరి దీన్ని అర్థం చేసుకోకుండా మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామంటే ఉపేక్షిస్తారా? ఉపేక్షించాలా?
ఇంకోసారి దత్తపుత్రుడు అంటే మరి జన సైనికుల ఆగ్రహం ఎలా ఉంటుంది అనేది చెప్పడం కష్టమే. చూద్దాం మరి వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఇక వాళ్ళ నాయకులు ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాల్సిందే. బట్ పవన్ కళ్యాణ్ అయితే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా ఎప్పటి వరకు ఎటువంటి వ్యాఖ్యానం ఆయన చేయలేదు. ఇక ముందు మొదలు పెడితే మాత్రం ఆపడం కష్టం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.